వీక్షిస్తున్న, నన్ను ఫాలో చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు. మన సంస్కృతిలో పర్వదినాలకి ఒక విశిష్ట స్థానం ఉంది. ఆ పర్వదినాల్లో జరుపుకునే విధి విధానాలైతేనేమి, ఆ దేవతామూర్తులు వాటి యొక్క రూపంలోని విశిష్టత అయితేనేమి, మనకి ఎన్నో విషయాల్ని మానవాళి ఎలా నడుచుకోవాలి అనే నగ్న సత్యాలని ఆ రూపాల ద్వారా, ఆ వ్రత విధానాల ద్వారా మనం తెలుసుకోవాలి. యొక్క గజముఖంతో ఉన్న వినాయకుడి యొక్క రూపం మనకేం తెలియచెప్తుంది? చిన్న కళ్ళతో, చాట చెవలతో, నోటి మీద తొండంతో ఉన్న గజముఖంతో ఉన్న వినాయకుడి రూపం మౌనంగా ఉంచుకొని పెద్ద చెవులతో శ్రద్ధతో వినాలి. చిన్న కళ్ళు అంటే సునిశిత దృష్టితో, పరిశీలనా జ్ఞానంతో పరిసరాలను పరికిస్తూ సూక్ష్మగ్రాహి బుద్ధి కలిగి ఉండాలి. ఎప్పుడైతే నువ్వు సూక్ష్మగ్రాహి బుద్ధి కలిగి ఉన్నావో సిద్ధిని పొందగలుగుతావు. ఆ వ్రత విధానంలో 21 రకాల పత్రిని పెడుతూ ఉంటారు. అంటే నీ యొక్క మనుగడ ప్రకృతి మీద ఆధారపడి ఉంటుంది. నీ ప్రకృతిని నువ్వు కాపాడుకోవాలి అని తెలియచెప్పడానికే. వినాయకుడి యొక్క భార్యలు సిద్ధి, బుద్ధి, కుమారులు క్షేమం, లాభం. వినాయకుడిని ఆరాధించడం వల్ల నీకు బుద్ధితో పాటు సిద్ధిని పొందగలుగుతావు. ఎలాంటి కార్యమైనా వెళ్ళిన చోటికి క్షేమంగా వెళ్ళి లాభంతో అంటే తిరిగి వస్తావు అని నన్ను అభిమానిస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు.